కలౌ శ్రీ వెంకట నాయక అంటే ఈ కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని మించిన దైవం లేడని అర్థం. అయితే మీ అందరికీ నేను ఈరోజు ఈ సప్త శనివార వ్రతం గురించి తెలియజేయదలుచుకున్నాను. ముందుగా ఏడు పిండి దీపాలను తయారు చేసుకోవాలి. పిండి దీపాల్లో మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి దీపాలను రెడీ చేసుకొని నామం పెట్టి చక్కగా అలంకరించుకోవాలి. తర్వాత నువ్వులతో ఏడు ఉండలు తయారు చేసుకోవాలి. అవి స్వా శనేశ్వర స్వామి వారికి ప్రసాదం అన్నమాట. అంతేకాకుండా మనం ఏడు రకాల పూలు, ఏడు రకాల పండ్లు, ఇలా ఏడు రకాల ప్రసాదాలు ఎలాగైనా చక్కగా మనం చేసుకోవచ్చు.
వెలిగారా?
కర్పూరం పెట్టాగా వెలిగించు.
ఇంతేకాకుండా నేను చేసినటువంటి ఏడు శనివారాల వ్రతంలో ఒక వారం తులసి, గన్నేరు, నందివర్ధనం,
మొత్తం ఫ్రేమ్ అంతా అక్కడక్కడ ఫ్లాష్ వచ్చుకుంటారు.
నాకు తెలియదు.
మందారం, సరస్వతి పూలు, వెన్నముద్ద పూలు, చామంతి పూలు, గులాబీ పూలతో స్వామిని అలంకరించాను. ఇక పళ్ళ విషయానికి వస్తే బత్తాయి, ఏడు అరటిపళ్ళు, జామ, యాపిల్, దానిమ్మ, మొక్కజొన్న, ద్రాక్ష వంటి పళ్ళతో స్వామివారికి నివేదన చేశాను.
త్వరగా వెలిగించు.
ప్రసాదాలు వచ్చేసి పులిహోర, పొంగలి, దద్దోజనం, గారెలు, చలివిడి, ఉండ్రాళ్ళు, నువ్వులుండలు నైవేద్యంగా సమర్పించాను. అయితే మనము మొట్టమొదట పూజ చేసేటప్పుడు విఘ్నేశ్వర ఆరాధనతో ప్రారంభించాలి. తర్వాత ఆచమనం, ప్రాణాయామం, సంకల్పం, కలశారాధన, షోడశోపచార పూజ, ఈ విధంగా పూజని మనం ప్రారంభించుకోవాలి. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామికి అంగపూజ చేయాలి. తర్వాత వెంకటేశ్వర శతనామావళిని చదువుకోవాలి. ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, నీరాజనం, మంత్రపుష్పాలతో పూజను కొనసాగించాలి. తర్వాత పూజానంతరం మనము స్వామివారికి సంబంధించినటువంటి కథలను చదువుకోవాలి. ఆ కథల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి అవతార ఘట్టం, కుమ్మరి భీము కథ, శనేశ్వర శ్రీ వెంకటేశ్వర సంవాదం, దేవదత్త దంపతుల శనివార వ్రత కథతో వ్రతం పూర్తవుతుంది. సాయంత్రం స్వామివారిని పూజ చేసుకుని దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించవచ్చు. లేదంటే ఏడు శనివారాల వ్రతం పూర్తయిన తర్వాత తిరుమలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చు. అయితే వ్రతం చేసుకునేటప్పుడు ఉండలేని వారు ఉదయం ప్రసాదాలను స్వీకరించవచ్చు. సాయంత్రం స్వామివారికి నివేదించిన అనంతరం భోజనం చేయవలసి ఉంటుంది. ప్రతివారం పూజ అనంతరం ఎవరికైనా మనం భోజనం పెట్టించవచ్చు. శ్రీనివాసుడు వడ్డీ కాసులు వాడు కాబట్టి ఎనిమిదో వారం కూడా మనం పూజ చేయాల్సి ఉంటుంది. అందరూ ఈ వ్రతాన్ని ఆచరించి శుభాలను పొందుతారని ఆశిస్తూ ఓం నమో వెంకటేశాయ.